ఎక్కడ గోడ వరకే, గోడ వరకు
డియర్ డియర్ అంటే రోజుకు
హలో, నమస్తే నమస్తే. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. దురదృష్టం, ప్రభుత్వం మారింది. సంవత్సరంన్నరలో చేయవలసినటువంటి పని 5 సంవత్సరాలైనా సరే పూర్తవనటువంటి పరిస్థితి. నిధులు మేము తెచ్చాం, శాంక్షన్ ఇచ్చాం, వర్క్ ఆర్డర్ ఇచ్చాం, అయినా సరే పనులు 5 సంవత్సరాలు చేయకపోవడం మటు నుంచి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి కట్టిన ఆసుపత్రి అని చెప్పి ఫోటో చూపించారు. వాళ్ళు చూపించవలసింది ఏంటంటే ఆ నీళ్లు ఏదైతే కలెక్టర్ గారు మేము ప్యాంటు పైకి మడత పెట్టుకుని నీళ్లలో నడిచాం. అది వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం. పోనీ ఆ డబ్బులైనా పోనీ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లో శాంక్షన్ అయినంటే ఆ డబ్బులు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే. 100 పడకల ఆసుపత్రికి అప్డేట్ చేసింది చంద్రబాబు నాయుడు గారే. అంటే డబ్బులు ఇచ్చి, గ్రాంట్ ఇచ్చి, టెండర్లు ఇచ్చి, వర్క్ ఆర్డర్ ఇస్తే కనీసం ఆ పనులు కూడా పూర్తి చేయడం మాట నుంచి దాన్ని పూర్తిగా రిపేర్లు మెయిన్ చేసినట్టు మీరు ఈరోజు ఆ శోభన్ విశాఖపట్నం ఆర్కిటెక్చర్ వాళ్ళతో డిజైన్ చేసి, ఎందుకంటే మొన్న మన ఎవరైతే మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు ఆయన కూడా సత్యకుమార్ గారు కూడా వచ్చి అలా మంచి ఎలివేషన్ మీరు క్రియేట్ చేశారు, ఎక్కడ స్టేట్ లో లేదు, నా హాస్పిటల్ కూడా ఇట్లా చేసుకోవాలని ఆయన చెప్పినటువంటి పరిస్థితి. అదేవిధంగా డయాలసిస్ ఉంది. డయాలసిస్ ఎంతో కష్టపడి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము డయాలసిస్ ప్రారంభిస్తే ఇవన్నీ జగనన్న టైంలో ప్రారంభించే వాళ్ళు ఫోటోలు పెట్టుకుంటూ ఉంటే నిజంగా మాకు కాదు ప్రజలు నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి. అంచేత వాస్తవాల్ని వక్రీకరించేటువంటి పరిస్థితులు వద్దు. కష్టపడి పనిచేసిన వాళ్ళని అభినందించకపోయినా పర్లేదు, ఆ రకంగా క్రిటిసైజ్, అబద్ధాలు, అసత్యాలతో మోసపుచ్చొద్దని చెప్పి మీ ద్వారా వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.